వేణుగానంబు వినిపించలే, చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించలే, చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించలే. మన్ను తిన్నామని యశోదమ్మ అడిగేదట, లేదు లేదనకు లోకాలు చూపాడట. మన్ను తిన్నామని యశోదమ్మ అడిగేదట, లేదు లేదనుచు లోకాలు చూపాడట. వింత కథ వినకే అంతమున కానకే, వింత కథ వినకే వాడు కనబడితే నిలదీసి అడగాలి వాడిని. కృష్ణయ్య కనిపించడే, వేణుగానంబు వినిపించలే. దుడుకు కృష్ణయ్య పరుగులోన దూకాడట, కలిసి రేపల్లె ప్రజలంతా ఊగారట. దుడుకు కృష్ణయ్య పరుగులోన దూకాడట, కలిసి రేపల్లె ప్రజలంతా ఊగారట. గుండె కలిసిందన అందె కలిసిందన, గుండె కలిసిందన అందె కలిసిందన. చిన్ని కృష్ణయ్య కనిపించడే, వేణుగానంబు వినిపించలే.
కాలు పక్కన ఇడిచేసిన ముండా కొడక, దగులుబాజీ ముండా కొడక, తప్పుడు ముండా కొడక, చిచి చిచి చిచి, వీడ కూడా నన్ను చూసి కనబడుతున్నాడు ముండా కొడుకు.
ఎవరైనా నిన్ను చూసి కనబడుతుంది?
ఏమోనమ్మా, నేను ఇలా వస్తూ ఉంటే చెప్తాము చీర చెక్కని అంటున్నాడే.
కొడుతున్నాడా?
కాళ్ళు కొడతా ముండా కొడక. వాడి వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడ, నన్ను చూసి కనబడతాడేమిటే ముండా కొడుకు.
అమ్మా, వాళ్ళని ఏమి అనకే, వాళ్ళు అసలు రౌడీలు, నిన్నేమైనా చేస్తారే?
రౌడీలా? ఇంతకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందిలో కూడా నా మంచం కూడా కట్టెలు పారేశారు. తెలిసిందా నా సంగతి?
బాగా తెలుసు.
ఉండబడేస్తే ఉండమని చోట ఉండరు ముండా కొడుకులు.
మరి కుండలో వేస్తే?
ఉన్న నరగనక వేసామంటే మనం చెప్పిన చోట టక్కులు పీల్చి పడి ఉంటారు కుక్కల్లాగా. అమ్మా, అది సరే కానీ ఇక్కడ నువ్వేం చేస్తున్నావే?
అమ్మా, నేనా ఆ శ్రీకృష్ణ భగవాను ధ్యానించుకుంటూ ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటున్నానే.
నా తల్లే, నా తల్లే, శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానం చేసుకుంటున్నావా? చాలు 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 చాలు, ఈ లైట్. అమ్మా, శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానం చేసుకుంటున్నావా?
అవునమ్మా, ఆడుతున్నాను, పాడుతున్నాను.
ఆటలు ఆడుకుంటున్నావా? పాటలు పాడుకుంటున్నావా? అసమానం కృష్ణారామ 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 అని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు కడుపులో చేత ముద్ద. ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఎత్తు నాటుకున్నదేమా?
ఏమాటమ్మా?
ఆ పుచ్చుపురుగు ఉండా కొడుకుని, ఆ అక్కుపక్షి గాన్ని, ఆ దగులుబాజీ ఉండా కొడుకుని, ఆ పప్పు సొత్త గాన్ని, ఇంకెవరే ఆ భవానీ శంకర గాన్ని ఇద్దరితో ఈడ్చి పారేమని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాడిని ఇందులోనే ఆవరకు పుట్టలేక చూచుతున్నానే.
ఎంత పెట్టాడమ్మా?
ఎంత పెట్టడం నీకు మాత్రం తెలీదా? అమ్మా, నేను చెప్తాను వినవే. పగలు వలపులు వర్షించి తొలినాడే, పగలు వలపులు వర్షించి తొలినాడే, తిరగని పిచ్చి ఎత్తించిన.
మామూలు పిచ్చిలా మగ పిచ్చా అమ్మా ఎక్కించింది?
పిచ్చిలో కూడా రెండు రకాలు ఉంటాయా?
వేళలోనే అమ్మా, వచ్చిన వేళలోనే మచ్చిక మీద లాలించే మన్యములందించినాను. కన్నతనాలకే పట్టు పుట్టములకే ఇల్లు విక్రయము చేయించినాను. దినవెచ్చములకని తినుబండములకని అమ్మా, దినవెచ్చములకని తినుబండములకని పెంగామునగలు మార్పించిన అన్ని వగలు చూపే ఇన్ని లేదులు మాపే ఎట్లు ఇంతలోనే ఏగుమందు ఆ తడుసులన్నా ఆ తడుసులన్నా అతని కరగొన అతని కరగొన పుణ్యమెట్టు మనకు దక్కునమ్మా.
పెట్టాడు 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 అంటావు. ఏమిటో వాడి పెండాకుడు మనకు పెట్టింది? కొంపలమ్మనప్పుడు కొంత పెట్టాడు, భూములమ్మనప్పుడు పూర్తిగా పెట్టాడు అని ఎంత పెట్టాడు అంత పెట్టాడు అని ఎంతసేపు వాడి పెట్టిందే చెప్తావు. కానీ ఒక ముండా కొడుకి ఎంత మందు పెట్టావో నాకు ఎన్నడైనా చెప్పావమ్మా అసలు?
అమ్మ బాబోయ్, మందు పెట్టడం పాపం కదే.
పాపమా పిచ్చి పిల్ల, తప్పు ఇప్పుడంటే చెప్పు చేతికి వస్తుంది. తప్పేమిటే తప్పు? సానికర్మటి అలా చేస్తారా అమ్మా?
మరెలా చేయాలి?
నేను చెప్తాను, నేను నేర్చుకో అమ్మా. విత్తమున్నంత వరకు అమ్మా, విత్తమున్నంత వరకు వీటిని మనము కోరి నెత్తిపై ఎక్కించుకొనగవలయు.
ఉన్నంత వరకు
విత్తముడిగిన తోడనే బిడియముడిగి ఒక్కలంపోలే బయటకు నెట్ట వలయో.
ఉడిగి
సాయంత్రం అంటే ఎలా చేస్తారు కానీ ఇదేమిటమ్మా నా చట్టుమంటాము.
అమ్మా అమ్మా అమ్మా, నీ కాలంలో నీవు అలాగే చేసావా?
అయ్యో అయ్యో, ఇప్పుడు అవన్నీ ఎందుకు లేవే?
ఏమి కాదే కానీ చెప్పవే.
అబ్బాయి ఎందుకు లేవే ఇప్పుడు అవన్నీ?
చెప్పమ్మా.
అమ్మా, నేను సాయంత్రం చేస్తున్న రోజుల్లో ఈ కోడూరు గ్రామంలో ఒక్క మగాడైనా పెళ్ళంతో కాపురం చేసేవాడమ్మా అసలు.
రోజుల్లో బాబోయ్,
అమ్మా, ఒకరెనక ఒకరు, ఒకరెనక ఒకరు, ఒకరెనక ఒకరు, ఒకరెనక ఒకరు, ఈ ఊరు పెద్దలంతా ఎప్పుడు మన ఇంటికి వస్తూ పోతూ ఉండేవారే.
అబ్బా పెద్దవారా? ఎవరు వచ్చేవారే?
ఎవరెవరు ఏమిటమ్మా, మహానుభావుడు మీ నాన్నగారు ఆ తాతినేని హరిబాబు గారు అయితే ఎప్పుడు మన ఇంట్లోనే ఉండేవారు.
ఏమిటేమిటి తాతినేని హరిబాబు గారు మా నాన్నగారా?
హరిబాబు గారు పోలికే నీకు వచ్చిందే, ఆయనలాగా నువ్వు కూడా ఎర్రగా ఉంటావు చక్కగా నీట్గా. అర్థమైందా? ఆయన ముక్కు నీ ముక్కు ఒకేలా ఉంది చూసుకో కావాలంటే.
ముక్క
ఆయన సూరపనేని సుబ్రహ్మణ్యం గారు అయితే మన ఇల్లే వదిలేవాడు కాదు. సుబ్రహ్మణ్యం గారికి నేనంటే ఎంత ప్రేమే, ఒక్కరోజైనా నన్ను చూడకుండా ఉండేవాడా మహానుభావుడు.
ఎంత ప్రాణం?
అది నేను కాక బిళ్ళకాయ కడులోపి అయినను కరగించి క్షణములో పసరి వందలు వేలు గుంజినాను. పులి వంటి భయపడ్డావా? పులులకే భయపడతావా?
సింహాలకు భయపడతారా?
నాయనో, అమ్మో
దేనికైనా భయపడాలి ఈ రోజులు బట్టి.
పిచ్చి పిల్ల, పులి అంటే అడవుల్లో పులి కాదే, ఎట్లా బ్రతుకుతావే?
మరి ఏ పులి?
పిచ్చి పిల్ల, పులి అంటే ఆ పులి కాదమ్మా.
మరి ఏ పులి?
ఒకప్పుడు మన ఇంటికి వచ్చేవారు పులిలాగా ఉండేవాడు మహానుభావుడు కావూరు శివాజీ గారని.
ఎవరు? ఆహా, ఆహా, అబ్బా,
అంత ఎత్తు మనిషి, ఎంత పెద్ద ఛాతి, గుర్రమేసాలు కిర్రు చెప్పులు వేసుకొని మన వీధిన కర్రు కిర్రు కర్రు కిర్రు కర్రు కిర్రు అని నడిచి వస్తుంటే పెద్ద పులి వచ్చినట్టుండేది.
నడిచి వస్తూ ఉంటే ఓ
అంతేకాకుండా ఇంకో ప్రత్యేకత కూడా ఉండేది అమ్మా, అది మాత్రం నన్ను అడగమాకవే.
ఏమిటా ప్రత్యేకత? ఏమి కాదులే కానీ చెప్పమ్మా.
తల్లి బిడ్డలు చెప్పుకునే విషయాలు కాదే ఇవి.
ఏమి కాదులే చెప్పవే.
ఏమీ లేదమ్మా, సందకాడ మాటేసుకుంటే తెల్లవార్లు విడిచిపెట్టేవారు కాదు శివాజీ గారు, అంత బలంగా పట్టుకునేవాడు మహానుభావుడు. అందుకే ఆయన పులి కాదు సింహంతో పోల్చా. పులంటే అడవుల్లో పులి అనుకున్నావా?
అవునా, నేను ఆపులే అనుకున్నా.
ఎట్లా బ్రతుకుతావో చెప్తామని. పులి వంటి వాడైనా కోటలో కావించి వాకట కట్టినాను, పరమనైష్టికుడైన పడదీసి నోటను ఎంగిలి పెట్టి తినిపించినాను.
అబ్బా అమ్మా, పరమేశ్వరుడు అంటున్నావు కదా, వాడి లోట మనకి ఎత్తి తెచ్చాం, పాపం కాదే?
పాపమా, పాపం గీపంటే మన దీపమా చక్కగా పోతుంది. పాపం ఏమిటే పాపము. అప్పట్లో నా ఎంగిలికి ఎంత డిమాండ్ ఉండేది.
ఎంత డిమాండు
శ్రీహరి ఎంగిలంటే చక్కెర పొంగల్ తిన్నట్టు తినేవాడు లైన్లో నుంచోని మరి అంత డిమాండ్ ఉండేది ఆ రోజుల్లో. అమ్మా, మన కాశీ వెళ్ళి తీర్థం పట్టుకొచ్చి పోసినా వాళ్ళకు రుచించది.
అమ్మా?
మనం ఇంత బందరు మిఠాయిలు కొరికి వాడి నోటికి అందిస్తే బొక్కు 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 తినేది మన కొడుకు. అటువంటి వారికి అలా చేస్తే పాపమేమీ లేదమ్మా.
సరే కానీ అమ్మా, అంత సంపాదించాను ఎంత సంపాదించాను అని అంటున్నావు కదా, మరి ఆ సంపాదించింత ఏం చేసేసావే?
అది కూడా అడిగేసావా అమ్మా?
అడిగేశాను.
అదొక్కటేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటా పొరపాటు?
ఒకప్పుడు మన ఇంటికి ఒక పిసిరు కొట్ట మొండా కొడుకు వచ్చేవాడే.
విసులు కొట్టు ఉండకూడకా?
ఆ వంకాయల వెంకటరామయ్య గారని తెల్లవార్లు లాడుతూ ఉండేవాడు.
ఎవరే?
కానీ ఒక్క పావలా తీసి చేతిలో పెట్టేవాడు కాదే మొండా కొడుకు.
అయ్యో పాపం.
అందుకని ఆయన దగ్గర నుంచి డబ్బు లాక్కుంటే కాస్త త్రాగుడు నేర్పాల్సి వచ్చినదమ్మా. త్రాగుడు గుమ్మడి వీరభద్రరావు గారు ఇక్కడ లేడు, ఆయన గుడివాడలో ఉన్నాడు.
అమ్మో అమ్మో అమ్మో, నువ్వు తాగావా?
ఆయనకి నేర్పించే త్రాగుడు జేబులో చేయి పెట్టేవాడు, రూపాయి తీసి ఇచ్చేవాడు కాదు మహానుభావుడు. ఆయనకి ఎలా అలవాటు చేశారో తెలుసా?
ఎలాగా?
ఆయనకు ఒక చెంచా వేసేదాన్ని, నేను 2 చెంచాలు వేసుకునేదాన్ని. అలవాటు చేయాలి కానీ. తర్వాత ఆయనకు ఒక గిద్ద వేసేదాన్ని, నేను 2 గిద్దలు వేసుకునేదాన్ని. తర్వాత ఆయనకు ఒక సీసా, నాకు 2 సీసాలు. తర్వాత ఆయనకు ఒక పెద్ద పేప, నాకు 2 పేపాలు. ఇక అక్కడి నుంచి చూసుకో అమ్మా, నువ్వు వేసుకో అంటూ వేసుకునేవాళ్ళం. తెల్లవారు వేసుకునేవాళ్ళం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమిటా వేసుకునేది?
అదేనే సారాయి గుడ్లు ఖాళీ అయిపోయే వరకు వేసుకుంటూ ఉండేవాళ్ళం.
ఓహో,
అందుకని సంపాదించిందంతా సారాయి కొట్లోనే కట్టేసానమ్మా.
మంచి పని చేశావు కానీ అమ్మా, వయసులో ఎట్ట గడించినారు, వార్ధక్యం వచ్చేసరికి కోడి గుడ్డను రాదని మనకు మనకు శాపం కదా.
ఎవరే అందా? పుష్ప, మల్లిక, మందార, మకరంద కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారే మాయిదారి మొండలు. అమ్మ, అవి మనమంటే గిట్టని వారు చెప్పే మాటలే. పూర్వపు వీటులైతే వయసు మళ్ళిన వారకాంతలను వాడిన పూల వల్లే మూసించుడు వారు కాదమ్మా అప్పటి వారు.
అప్పటి వారు, మరి ఇప్పటి వారు?
అయ్యో ఇప్పటి వారా, వీళ్లకు వారకాంతే కానక్కర్లా, వృద్ధకాంత కనపడినా ఎగాదిగా చూడటం, బట్టలు తెచ్చుకోవటం. అమ్మా, అది ఒక ఈ మధ్య ఒక కొత్త రకం బృందం వచ్చింది.
ఏమిటా బృందం?
అదేనమ్మా, కాలేజీలో చదువుకున్న వాళ్ళని అంటారు.
ఓహో, కాలేజీ స్టూడెంట్సా?
ఆ కాలేజీ స్టూడెంట్స్. ఆ ముండా కొడుకు చక్కగా సంతకాలు నవ్వుకుంటూ వస్తారు. తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు ఆ దొడ్లో పెట్టిన సబ్బు ముక్కలు చెంబులు కూడా ఎత్తుకుపోతున్నారే. ఈ రోజుల్లో శాపాలు పాపాలు ఏమిటి అమ్మా?
అమ్మా,
అది సరే కానీ ఈ ముండా కొడుకు పుట్ట కనిపించలేదు.
ఏముండప్పుడు నువ్వు అడిగేది?
ఆ ఇడిచేసిన ముండా కొడుకే, ఆ తప్పుడు ముండా కొడుకు ఎవరు ఎవరు ఎవరంటావేమిటి ఎరగనట్టు నీ భవానీ శంకరం గాడు.
ఎవరైనా? అబ్బా, భవాని గారనా?
అబ్బా, ఆడి పేరు చెప్పేసరికి ఏం ఊపావే. భవానీ గారా? వాడు ఆరిపోయి 6 మాసాలు అయింది. నా లంగాలు చించి లాల్చీలు కుట్టించుకుంటున్నాడు ముండా కొడుకు. ఆడి దగ్గరే ఉంది కొబ్బరి పీసు గొట్టము.
అమ్మా, వాడు ఇప్పుడు ఎవరినో అప్పటికినానంటమ్మా. వాడు తీసుకుని వచ్చి మీకు ఇస్తానని, మీరు తీసుకుని వచ్చి నాకు ఇస్తానారమ్మా. నేను ఎవరికి ఇస్తానో తెలుసా?
ఎవరికిస్తావే?
నీకే.
వారెవరినో బయట మా పడుతాకి వెళ్ళారట.
వెళ్ళారు.
వారు మూట మూట తీసుకొచ్చి వీరి చేతిలో పెడతారు. ఇంత మూట డబ్బుల మూట, ఎంత మూట అది తీసుకొచ్చి నువ్వు నాకిస్తావు, నేను తీసుకెళ్ళి నా పోషణలో పెడతాను.
ఇంత మూట. అదే
అలా చేద్దామా? అలాగే చేద్దాం, అలాగే చేద్దాం. దెబ్బ కొడితే చెప్పడంలో పళ్ళన్నీ రాలిపోతాయి. వాడి మాయ మాటలు నమ్మబోకువే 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 అంటే నా మాట వినవే అమ్మా అసలు. అయినా ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది?
భవానీ శంకరం పని అయిపోయిందని తెలుసుకొని మన కోడూరు గ్రామస్తులు అందరూ కలిసి ఏం చేశారో తెలుసా?
ఏం చేశారు?
భవానీ శంకరాన్ని వెంట పెట్టుకొని మన సొసైటీ బ్యాంకుకి తీసుకువెళ్ళి మంచి లోన్ ఇప్పించారే.
తీసుకువెళ్ళి ఏమి లోను?
లోను, సైకిళ్ళ లోన్ ఇప్పించారమ్మా, సైకిళ్ళ లోన్ ఇప్పించారు, బ్రతుకుతాడు కదా అని.
షాప్ పెట్టారా?
ఆ సైకిల్ తీసుకెళ్లి ఆ సెంటర్లో ఓపెనింగ్ చేశాడు. ఓపెనింగ్ చేసిన గంటకు అప్పులో వచ్చి తలా ఒక్క సైకిల్ ఎత్తుకుపోయారు.
అయ్యయ్యో, ఇంకా ఇంకేం మిగిలిందే?
మిగలకపోవటం ఏమిటమ్మా, నీకు నాకు పనికొచ్చేది బారు వస్తువు ఒకటి మిగిలింది.
చాలే ఊరుకోవే, నీకు నాకు పనికొచ్చే బాగా ఉండాలి దగ్గర.
ఏంటి? గాలి కొడతారు చూడు, పంపు పంపే.
ఆ పంపుతో అతనే చేస్తారే.
పిచ్చి పిల్ల, అసలు పనంతా పంపుతోనే కదే. పంపు ఏం చేసుకోవటం ఏమిటి? డబ్బులు అడిగినప్పుడల్లా నీకు కాసేపు నాకు కాసేపు, నీకు కాసేపు నాకు కాసేపు గాలి కొడతాడు. ఏమండి భవానీ శంకరం గారు, భవానీ శంకరం గారు, డబ్బులుంటే రండి, లేకపోతే రావద్దు అని చెప్పు.
భవానీ శంకర్ గారు రండి, రావద్దు. అలాగే చెప్తా,
అమ్మా లోపల నాకు పనుంది, వెళ్ళి నేను చూసుకొని రానా?
చూసుకోపో.
అయ్యో నా కింద పని చూసుకొని వస్తాను.
బాగా. విరిసినది వసంతరాగం పల్లవిగా మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది పల్లవిగా నాదం రతివేగం పరువు ప్రణవనాదం.
నా నుండి మోహం ఒక దాహం పరువు భ్రమరమైకం రాత్రి కాయంతో ఆడగా రసలీల పాడుగా కందెల్ల మోగగా కలపుల పల్లవిగా.
అమ్మా చక్కగా నాట్యం చేసావమ్మా.
అమ్మా,
అమ్మా, అసలు చెప్పవలసిన విషయం చెప్పకుండానే వెళ్ళిపోతున్నానే.
ఏమిటా విషయం?
ఏమీ లేదమ్మా, ఈ రోజు మన ఇంటికి అపర కోటీశ్వరుడు, చేతుకు ఎముక లేని మనిషి పూలరంగడు గారు ఆయన వచ్చారే ఈ రోజున మన ఇంటికి.
ఓ అమ్మా, అతను ఎందుకు వచ్చాడు? మనకెందుకే?
అయ్యో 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 అయ్యో, ఎందుకు వస్తారమ్మా? ఆ కళ్ళజోళ్ళ వాళ్ళు, ఆ బిళ్ళకొచ్చిన వాళ్ళు, ఆ తలమెరిసిన వాళ్ళు, అమ్మా 50 సంవత్సరాలు భయపడ్డ వాళ్ళంతా ఎందుకు వస్తారంటే, పూర్వం వయసులో ఉన్నప్పుడు వచ్చిపోయిన అలవాటు చప్పున వృద్ధులైపోయినా కూడా మన గుమ్మం దగ్గర నిలబడి మనకు ఒక నమస్కారం చేసి వెళ్ళకపోతే వాళ్ళకి అన్నం అరగదటే పాపం.
అయ్యో పాపం. అమ్మా, మొన్న సంగతి విని మొన్నటి పెళ్లి మేజవాణిలో నాకు అతని వసూలు తాంబూలం ఇచ్చినప్పుడు చిపాడు.
కన్ను కొట్టావా? కాలు తొక్కావా?
ఏమిటా మాటలు?
మరేం చేశావే?
రవ్వంత రంగు చేశానే.
రవ్వంత రంగు చేసావా? నా తల్లి నా తల్లి, చేయవలసిందే చేశావు కదమ్మా.
ఈ తారసులాట దాని ఫలితమే కాబోలు. అంతగా నేను చేశాడు తెలుసా?
ఏం చేశాడే?
అర నిమిషంలో 6 కాసులు సమర్పించుకున్నాడే.
అర నిమిషంలో 6 కాసులు సమర్పించాడా? ఇంకా కాసేపు యాతన పడితే ఏమిచ్చేవాడు కదే.
అమ్మా
నీ చేయి తగిలిందన్నమాటే. నీ చేయి తగిలితే ఎరగనోడు ఎలక్ట్రిక్ స్తంభం ఎక్కినట్టే కదమ్మా. అమ్మా, వాడి సారిలో వచ్చినప్పుడు నీకు తెలియచేస్తా గాని మన డాబా మీద నుంచి చమత్కారం కనిపించవే.
అమ్మా అమ్మా, నేను కాదే గాని నువ్వే అందంగా సింగారించుకొని డాబా మీద నుంచి చమక్కుని కనిపించు.
నేనా? ఓ అబ్బో, నేను కనిపించి కనిపించి ఇప్పటికే ఇలా తయారయ్యా. ఇంకా నేను కనిపిస్తే వాడేం చేసుకుంటాడు?
అవునా?
సరే గాని ఇదేమిటి ఈ చీర కట్టుకున్నావు?
అమ్మా, బాగోలేదా?
చిచ్చి, బాగా ఇప్పోతలు పడేసే.
అమ్మా, ఎంత మాట్లాడావు?
అమ్మా, ఇప్పుడు ఇప్పుతావా? ఇప్పుడు ఇప్పితే జనం నిన్ను బ్రతకనిస్తారా తల్లి? కొంపలు అంటుకుపోతాయే. అసలు ఈ ఊరు కుర్రాళ్ళతో పాటు పిల్లలు కూడా మంచోళ్ళు కారమ్మా.
ఏమిటే?
అమ్మా, వీటి దగ్గరికి పోయేటప్పుడు ఇటువంటి చీరలు కట్టుకోకూడదే.
మరి అటువంటి చీరలు కట్టుకోవాలి.
నా పోషణంలో లేదు ఎర్ర చీర.
అమ్మా, ఎరుపు రంగు చీర కట్టుకుంటే ఏమవుతుందో నువ్వే చెప్పు.
ఎరుపు చూడగానే ఎటువంటి వాడైనా ఇట్టే ఇరుక్కుపోతాడే.
ఓహో,
ఎరుపులో అంత మహత్యం ఉందమ్మా.
కట్టుకుంటాలే.
నా ఎర్ర చీర కట్టుకో తల్లి.
కట్టుకుంటా.
నా తల్లి నా తల్లి, వేలాడ జడేసుకున్నావా?
వేసుకున్నాగా.
అయ్యో జడబెట్టులు కూడా వేసుకున్నావా? ఎంత చక్కగా అలంకారం చేసుకుంటావమ్మా నా తల్లి.
బాగా.
అమ్మా అదేమిటే చిన్న బిళ్ళ పెట్టావు?
అమ్మా నాకెక్కడిదే పెద్ద బిళ్ళ?
చాలే ఊరుకో, నీ బిళ్ళ చిన్నదైతేనేమి, నాది లేదు అంత బిళ్ళ.
అమ్మో నీకెక్కడిదే ఇంత బిళ్ళ?
చుట్టూ తెల్లరాళ్ళు, మధ్యలో తెర్రాయి కూడా వేసి తెప్పించాడు మహానుభావుడు మీ నాన్నగారు సంటిబాబు గారే.
ఎవరైనా?
సంటిబాబు గారికి ఆ బిళ్ళంటే ఎంత ప్రాణమే.
ఎంత ప్రాణం?
ఒక్కరోజైనా ఆ బిళ్ళను చూడకుండా ఉండేవాడా మహానుభావుడు? అమ్మ ఆ బిళ్ళ కాస్త జడ మీద వేసుకొని వచ్చిన వాళ్ళ ముందు ఆ బిళ్ళ పడేస్తే వచ్చిన వాళ్ళ కళ్ళు ఆ బిళ్ళ మీద పడి ఉండవు.
అలాగేలమ్మా.
అమ్మ ఎలా కనిపించాలో నేను చెప్తాను, నువ్వు నేర్చుకో అమ్మా.
అమ్మా నువ్వే చెప్పు.
తక్కుచు తడుక్కు మన తారవలయు నగుచూ. అమ్మ ఒక్కసారి నవ్వవా?
నవ్వేగా, బాగా నవ్వుతా.
నవ్వమ్మ నా తల్లి. ఖచ్చితంగా నువ్వు హరిబాబు గారికి పుట్టావు, అనుమానమే లేదు అందులో.
అదేమిటి
ఆనందం వస్తే ఆయన కూడా అట్టాగే నవ్వుతాడు నీకులాగా. నవ్వటం అంటే అలా కాదే, అలా వెళ్ళిపోయే ఉండా కొడుకు తక్కువ నాకు పిక్క మన కాళ్ళ దగ్గర పడిపోయేటట్లు, కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా అంటే సరిపోతుంది.
మరి ఎలాగా? ఓ అంటే సరిపోతుందా?
నవ్వి సకిలించి దగ్గుచు. అమ్మ ఒకసారి దగ్గవే. అమ్మా అమ్మా అమ్మా, అలా దగ్గితే చింతామణి ఏమన్నా టీబీ పేషెంట్ అంటారే.
రోగం అంటావేమిటి?
దగ్గటం అంటే అలా కాదే, చూసిన వాడు నాశనం అయిపోయేటట్టు కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా.
ఓ
అర్థమైందా? అంటే ఏమిటో తెలుసా?
ఏమిటి?
ఒరే వెధవా నిన్నేరా అని. అర్థమైందా?
అర్థమైందిలే.
దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు ఇటుల నాకర్షణము చేయు కిటుకులివియే. తక్కువ చేసి పొర వెదకితే నా సాటి, తక్కువ చేసి పొర వెదకితే నా సాటి.